Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ ఏంటంటే కథ, ఎవరినా ఇతరులు నిందిస్తూ ఉంటేను కోపం వస్తుందా? వస్తుంది కదా. ఎందుకు వస్తుంది? అవతల వాళ్ళు అనవసరంగా ఒక మాట అన్నా, ఒక అవమానం చేసినా మనకి చాలా కోపం వస్తుంది. అది మనలో తప్పు ఉంటే అంటే మనకేమీ అనిపించదు, కానీ అవతల మనలో తప్పు లేకుండా అవతల వాళ్ళు ఏం చేసినా మనకు చాలా వస్తుంది. అదంతా ఎలాగా పోగొట్టుకోవాలి, అలాంటివన్నీ రాకుండా ఎలా చూసుకోవాలి అంటే ఈ చిన్న కథ వినండి. ఈ కథ వింటే చాలా బాగుంటుంది. మనం కూడా ఇది నేర్చుకోవచ్చండి. ఇలాంటి కథలు వినడం వల్ల ఏంటంటే, కథలు ఓన్లీ వినడం ఒకటే కదండి, దీంట్లో చాలా నీతి కూడా ఉంటుంది. మన ప్రతి కథలో నీతి ఉంటుంది చూడండి. ఆ నీతి తెలుసుకోవాలి మనం. మనకు కూడా అవమానాలు వస్తూ ఉంటాయి, ఎదురవుతూ ఉంటాయి. మనం ఆ కోపాన్ని దిగమింగుకుంటాం, లేదా ఒకసారి తిరగబడతాం. అలా ఏది చేయకుండా ఏం చెయ్యాలి, ఎలా రూల్ అవుట్ చేసుకోవాలి దాన్ని అన్నది ఈ కథ వింటే మనం స్కిప్ చేయకుండా వినండి. వింటే మీకు అంతా అర్థమవుతుంది. అందరం కూడా అలా ఫాలో అవుతున్నాం. కథలో నీతిని పూర్వం కూడా ఇలా కథలు చెప్పుకునేవారండి పెద్ద పిల్లలకి నాయనమ్మలు తాతలు అలాగా. ఇవాళ రేపు పిల్లలకి ఎవరికి నాయనమ్మలు తాతలే అక్కర్లేదు, అమ్మమ్మలు తాతలను కథలు అక్కర్లేదు. వాళ్ళకి ఎంతసేపు ఫోన్లు, టీవీలు, లేకపోతే వాళ్ళ చదువులు బిజీ. ఇంకా మన చదువుల గురించి మనం చెప్పొద్దు, అంత బిజీ. కాబట్టి మీరు ఎవరన్నా అవకాశం ఉండి మీ పిల్లలకో పక్క వాళ్ళకో, లేకపోతే టీచర్స్ లాంటి వాళ్ళు స్కూల్లో టీచర్స్కి చెప్పచ్చు, పిల్లలకి చెప్పచ్చు. మనకే మనకే పనికొస్తాయండి, ఎవ్వరి దాకా ఎందుకు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ అవమానాన్ని ఎలా దిగమింగాలి, ఎలా ఎదుర్కోవాలి అన్నది మనం తెలుసుకోవాలి. ఓకేనా? పదండి అయితే కథలోకి వెళ్దాం. అనగా అనగా రామాపురం అని ఊరు ఉందండి. ఆ ఊర్లోనే ఒక రైతు, ఒక వేటగాడు, ఇద్దరు పక్క పక్క ఇళ్లల్లో ఉంటారు అన్నమాట. ఆ ఊర్లోనే ఈ పక్క రైతు ఉంటాడు, ఈ పక్క ఏమో వేటగాడు ఉంటాడు. ఇద్దరు పక్క పక్కనే ఉంటారు. పర్వాలేదు, అంత అంత ఫ్రెండ్షిప్ కాదు, బాగానే ఉంటారు. ఈ రైతు దగ్గర ఏంటి, వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడు. వ్యవసాయం చేసుకుంటూ కొన్ని మేకల్ని, కొన్ని గొర్రెల్ని, ఇలాగేవో కొన్ని కొన్ని పెంచుకుంటూ ఉంటాడు, కోళ్ళని అలాగా. ఇతను మరి అన్నీ ఆహారానికి పనికొచ్చేవన్నీ చేసుకుంటాడు. ఈ వేటగాడు ఏంటి, రోజు వేటకెళ్ళి శుభ్రంగా అన్ని వేటాడి తెచ్చుకొని వండుకొని తింటూ ఉంటాడు. ఇతను ఏం చేస్తాడు వేటగాడు, వేటగాళ్ళు ఏంటి, వేట కుక్కల్ని పెంచుతారు కదా, అవి ఎంత క్రూరంగా ఉంటాయి కదా, చాలా క్రూరంగా ఉంటాయి. బాగా ఇది చేస్తూ ఉంటాయి అన్నమాట. అరుపులు కానీ డిస్టర్బెన్స్గా ఉంటుంది ఈ రైతుకి. ఆయన కూడా పక్కతను కదా అని సహిస్తూ సహిస్తూ ఉంటాడు. కానీ ఈ రైతుగా వేటగాడికి ఏమీ పట్టదండి. ఆ కుక్కలు అరుస్తున్నాయి, ఆ కుక్కలు గలీజ్ చేస్తున్నాయి, ఇవి ఏమీ పట్టదు. వెళ్ళామా, వేట కుక్కలు తీసుకెళ్ళామా, వండుకున్నామా, వేట తెచ్చుకున్నామా, వండుకున్నామా, తిన్నామా, పడుకున్నామా, ఇదే పద్ధతిలో ఉంటాడు. వ్యవసాయం చేసే అతను రైతు మటుకు చాలా మంచివాడు, సాఫ్ట్గా ఉంటాడు. వేటగాడు అంటేనే రఫ్ అన్నమాట. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అయితే అందరూ కాదండి, ఇతను ఇక్కడున్న వేటగాడు రఫ్. అయితే అవుతుంది ఇలా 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 కొన్ని రోజులు అవుతుంది. కొన్ని రోజులు వేసేలోను ఏమవుతుంది, ఈ వేటగాడు కుక్కలు ఏం చేస్తాయి, పక్కన రైతుకి మేకలు ఉన్నాయి కదా, మేకలు చిన్న చిన్న పిల్లల్ని పెడుతూ ఉంటాయి, చేస్తూ ఉంటాయి అన్నమాట. రోజుకొక పిల్లల్ని ముందు వెళ్తే ఈ కుక్కలు వేట కుక్కలు కదా, వెళ్ళి ముందు వాటిని కొరికేసి వస్తాయి. కొరికేసి వస్తే అవి పడి పడిపోతాయి కదా, గట్టి కొరికేసి ఏముంది పడిపోతాయి, సమస్యలు పడిపోవడమో ఏదో పడిపోతాయి. అవి పడిపోతాయి, అవి తెచ్చేసుకొని వాటిని శుభ్రంగా తింటున్నాయి. పాపం వీడికేమో మేకలు రోజు రోజుకి రోజు రోజుకి రైతుకి తగ్గిపోతున్నాయి. ఈ కుక్కలు శుభ్రంగా బలిష్టంగా తయారవుతున్నాయి. ఓ రెండుసార్లు పిలిచాడు వేటగాడిని. వేటగాడ వేటగాడ రోజు నా మేక పిల్లని రోజు కొట్టి తినేస్తే నేనేం చేసి చెప్పు, నాకు నువ్వు ఇలా నష్టం అయిపోతుంది, నా జీవనాధారం అంతా వీటన్నిటి మీదే నేను బతుకుతున్నాను కదా, నువ్వు నీ వేట కుక్కలను కట్టుకో, కట్టుకొని నువ్వేమన్నా చేయి పర్వాలేదు, అంతేగాని ఇలా చేస్తే ఎలాగంటే, నాకేం తెలీదు, నా కుక్కలు ఏం చేసాయో నాకేం తెలియదు అంటాడు. ఇలా రెండు మూడు సార్లు చెప్తాడు. మూడోసారి ఇంకా బతిమాలతాడు, అలా కాదు వేటగాడ, నువ్వేమన్నా చెయ్యాలి, మన ఇద్దరం పక్క పక్క ఉన్నాము, ఒకరికొకరు సర్దుకుపోవాలి కదా, నువ్వు చేసిందే కరెక్ట్ అంటే నేను ఎలా భరిస్తాను చెప్పు, అలా కాదు మన ఇద్దరం సర్దుకుపోతూ చక్కగాను నువ్వు నీ వేట చేసుకో, నీ కుక్కల్ని పెంచుకో, నేను పెంచుకోవద్దన్ను, నేనేమో నా మేకల్ని పెంచుకుంటాను, కానీ కుక్కల్ని కట్టుకో, కుక్కలు కొంచెం క్రూరంగా ఉన్నాయి కదా, వేట కుక్కలు అంటే ఎలా ఉంటాయంటేను, నీ ఆ మేకలు నువ్వు దాచుకో, నీ కోళ్ళు నువ్వు దాచుకో, అంతేగాని నా కుక్కలు నేను కట్టను అంటాడు. దాంతో చాలా బాధేస్తుంది, అతనితో గెలవలేనని తెలిసిపోతుంది. అప్పుడు ఏం చెప్తాడు, ఊళ్ళో పల్లెటూరు కదా, ఊళ్ళో అందరినీ పిలుస్తాడు. పిలిచి తీర్మానం చెప్పండి అంటాడు. సరే అంటారు, అందరూ వస్తారు. అందరూ తీర్మానం చెప్పి అందరూ ఒక పెద్ద పెద్ద అతను ఉంటాడు అందరికన్నా. అతను అతనికి అతనికి వ్యవసాయం చేసేవాడంటే రైతు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఓ రోజు అతనికి ఒక కూతురు ఉంది, ఆ కూతురు జబ్బు పడింది బాగాను. జబ్బు పడితేనేమో ఏవో ఆ మందులు ఇప్పుడు పల్లెటూరులో ఏవో మందులు అవి ఇచ్చేవారు కదా, ఆ మందు ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్పారట, మేకపాలలోనే మందు తీసుకోవాలని చెప్పారట. అప్పుడు ఈ రైతు ఏం చేశారట, అయ్యో దొరగారు దొరగారు మీరు అంత కష్టపడక్కర్లేదు, నా దగ్గర మేకలు ఉన్నాయి, పాలు ఇచ్చే మేకలు ఉన్నాయి, ఒక మేకనే మీకు ఇచ్చేస్తాను, తీసుకెళ్ళి మీ ఇంట్లో ఉంచుకొని అమ్మాయి గారికి తగ్గేదాకా పాలు తా పాలల్లో మందు కలిపివ్వండి చక్కగాను, అంతేగాని మీరు బాధపడద్దు, అమ్మాయి గారు బతుకుతారు తప్పకుండా అని చెప్పని మేకని తీసుకెళ్ళి ఇచ్చాడు. వాళ్ళు రోజు పాలు పిండించుకొని అమ్మాయికి మంత్రం మందు కల్పించాలి, అమ్మాయి చక్కగా బతికి చక్కగా తయారవుతుందన్నమాట. ఆ విశ్వాసం కొద్దీ రైతు అంటే చాలా ఇష్టం అతనికి. అందుకని చాలా ఇష్టంగాను రైతు అంటేను చాలా ప్రేమగాను ఉంటాడు. అయితే నువ్వు తీర్మానం కదా, అతని మనసులో మటుకు వీటికి ఏదో ఒక సాయం చెయ్యాలి, రైతుకి ఎలాగ సాయం చేయాలి. కానీ మిగిలిన పెద్ద మనుషుల తీర్పు అంతా రకరకాలుగా ఇచ్చారు. అప్పుడు చాలా బాధపడతాడు ఇతను, అయ్యో ఇతనికి న్యాయం జరగట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు.
బాధపడి అప్పుడు ఏం చేస్తాడు, సరే ఇలా కాదని వేటగా రైతునేమో పక్కకు పిలుస్తాడు ఆ పెద్ద మనిషి. పిలిచి, అసలు నువ్వు అతనితో పక్క అతనితో గొడవ పడాలనుకుంటున్నావా, లేదంటే ఫ్రెండ్షిప్గా స్నేహంగా ఉందాం అనుకుంటున్నావా అంటాడు. అయ్యో దొరగారు, నేను అతనితో ఎందుకు గొడవ పడతాను, గొడవ పడేవాడిని అయితే ఎప్పుడో గొడవ పడతాను, గొడవ పడను, ఈ పక్క పక్కన ఉన్నాం ఇద్దరం కలిసిమెలిసి ఉండాలనే నాకు ఉంటుంది తప్ప నేను గొడవ పడే మనిషిని కాను కదా, మీకు తెలుసును కదా ఇన్ని రోజులు చూస్తున్నారు, కాబట్టి నేను గొడవ పడను దొరగారు అంటాను. అయితే నేను పని చెప్తాను చేస్తావా అంటాను. చేస్తాను దొరగారు, మనకు గొడవ లేకుండా నా మేకపిల్లలు నాకు బతికితే చాలు, అతని ఎలా ఉన్నా నేను సర్దుకుపోతాను, మరీ బొత్తిగా ప్ర నిండు ప్రాణాలను తీసేస్తుంటే ఆ కుక్కలు బాధేస్తుంది, నా నేను వాటి మీద ఆధారపడి బతుకుతున్నాను కదా, నా ఆధారాలు తగ్గిపోతున్నాయి కదా, అందుకు దొరగారు ఇంతకన్నా నేను వేరే లేకపోతే ఈ పంచాయతీలో కూడా పెట్టను అంటాడు. సరే అయితే నేను చెప్తాను అంటే అతను ఏదో చెప్తాడు. చెప్పిన తర్వాత సరే అంటారు, పంచాయతీ అయిపోతుంది, ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. ఈ రైతు కూడా వెళ్తాడు. రైతు కూడా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక రోజు రెండు రోజుల తర్వాత చిన్న చిన్న మేక పిల్లలు ఉంటాయి ముద్దు ముద్దుగాను. ఆ మేక పిల్లలు తీసుకెళ్ళి ఆ వేటగాడికి ఇద్దరు కూతుళ్ళు ఉంటారు. ఆ కూతుళ్ళకి చెరొక మేకపిల్ల బహుమతిగా ఇస్తాడు. చెరొక మేకపిల్ల బహుమతి, ఆ పిల్లలు ఇద్దరు గొప్ప ఖుషి అయిపోతారు, ఎంత సంతోషమో అంత ఆనందమో. అరే మాకు ఫ్రెండ్ వచ్చింది, మాకు ఫ్రెండ్ వచ్చిందని మేకను చూసి ఆడుకు ఆ మేక పిల్లలతో ఆడుకుంటూ ఎంతో ఖుషీగా ఉంటూ ఉంటారు వాళ్ళు. ఇంకా వాళ్ళ సంతోషాన్ని చూస్తే ఇంత అంతా కదనమాట. అప్పుడు ఈ వేటగాడు చూస్తాడంటే, నా కూతుళ్ళు ఈ మేక పిల్లల వల్ల ఇంత సంతోషంగా ఉన్నాయి, అయితే వీటికి ఆపద ముట్టుతుంది, నా వేట కుక్కలు వీటిని కూడా తింటుందేమో అని. కుక్కలకి ఏం తెలుసునండి, నా యజమాని మేకలు అది పక్కవాడి మేకలు తినకూడదని కుక్కలకి ఏం తెలియదు కదా, వాటికి ఆహారం కావాలి తింటాయి అంతవరకే అనమాట. అందుకని వీడి మటుకు ఇందులోనే ఆలోచిస్తారు, అమ్మో ఇది నా పిల్లలు ఆనందాన్ని సుఖాన్ని సంతోషాన్ని పాడు చేస్తుంది కుక్కలు, దీన్ని కట్టియాలి కుక్కల్ని అని అనుకుంటాడు. ఈ వేటగాడు కుక్కల్ని కట్టిస్తాడు. కట్టిగానే ఇప్పుడు ఇంకా చక్కగా మేక పిల్లలు సంతోషంగా ధైర్యంగా తిరుగుతూ ఇటు అటు గెంతుకుంటూ ఆడుకుంటూ తిరుగుతుంటే పక్క వ్యవసాయం చేస్తున్న రైతు ఒక మేక పిల్లలు కూడా చక్కగా హ్యాపీగా సంతోషంగా ఫ్రీగా తిరుగుతుంటే వాటికి ఆ కుక్కలు చూడగానే భయం వేస్తుంది. ఇక్కడ అక్కడ నక్కి నక్కి దాక్కుంటాయి, మేక భయం కదండి, మేకలకి చాలా పిరికివి అనమాట. అందుకని దాక్కుంటూ దాక్కుంటుండే. ఇప్పుడు అలా లేకుండా ఒక కట్టేసి ఉండడం వల్ల ఈ మేకలు ఆ మేకలు కలిసి ఆడుకుంటుంటే ఈ పిల్లలు కూడా ఇక్కడ అక్కడ తిరుగుతుంటారు. వీళ్ళు వాళ్ళు బాగా ఫ్రెండ్స్ అయిపోతారు. ఎంత ఫ్రెండ్స్ అయిపోతారంటే ఒకరికొకళ్ళు ఇంట్లో వాళ్ళకొచ్చి కూర్చోవడం, ఒకరికొకళ్ళు అన్నీ ఇచ్చిపుచ్చుకోవడం. వేటగాడు వేటకెళ్తే మాంసమో ఏదో వేట వస్తుంది కదా, ఆ వేట తెచ్చి రైతులకు ఇవ్వడము. ఎందుకు ఇస్తున్నాడు? తనకు ఆ పిల్లల సంతోషం ఆనందం చూస్తే అతను ఎంతో హ్యాపీగా ఉంది. నా పిల్లల్ని ఇంత సంతోషపెట్టాడు ఈ మేక పిల్లల్ని ఇచ్చి, ఇతనికి నేనేమిచ్చి ఇంత సంతోషం తెచ్చుకోగలుగుతాను అని చెప్పి అనుకుంటాను. ఈ మేకలు మేకల్ని ఆ మేకల్ని కూడా ఆడు కలిపేసుకొని చక్కగా పిల్లలు ఆడుతుంటే వీళ్ళు వాళ్ళు కూడా వీళ్ళ ఇంట్లోకి వాళ్ళు వచ్చి కూర్చోవడం, వాళ్ళ ఇంట్లోకి వీళ్ళు వచ్చి కూర్చోవడం, వండుకునేవి ఇచ్చిపుచ్చుకోవడం, కబుర్లు చెప్పుకోవడం, ఇవన్నీ చేస్తూ సంతోషంగా ఉంటారు. వీళ్ళ ఫ్రెండ్షిప్ ఇలా పెరిగి వీళ్ళు బాగా కలిసిపోయిన తర్వాత ఆ రైతు ఆ పెద్ద మనిషి ఉన్నాడు కదా, మనకి పంచాయతీలో తీర్పు చెప్పిన పెద్ద మనిషి దగ్గరికి వెళ్తాడు రైతు. వెళ్ళి చాలా దొరగారు దొరగారు మీకు చాలా దండాలండి, మీరు ఇంత బాగా చేశారు, మాకు సమస్యలు లేకుండా సంతోషంగా ఫ్రెండ్షిప్గా ఉంటున్నాం, ఇప్పుడు స్నేహంగా కలిసిపోయాము, మీరు చెప్పిన ఉపాయం బాగా పనిచేసింది అని చెప్పి దా చాలా దండాలు పెట్టి చాలా పొగిడి అతన్ని కొంతసేపు అతనితో ఏంటైంది ఏంటంటే ఇవన్నీ చెప్తాడు. మీరు చెప్పినట్టు ఇలా చేశానని, ఇలా చేసేది నుంచి ఇలా మారింది, కుక్కల్ని కడుతున్నాడు, ఇవన్నీ చెప్పేసల్లా పోన్లే నీ కష్టం తీరింది, నీకు ఈ విధంగా నేను సాయం చేయగలిగాను, నాకు కూతురు ప్రాణం నిలబెట్టావు, నేను చేసిన చిన్న సాయం నువ్వు కానీ నువ్వెంత నా కూతురు ప్రాణం నిలబెట్టావు మేకనిచ్చి నాకు, నాకు దానికంటే ఇదేమీ కాదు, నీకు కష్టం లేకుండా చేయాలనుకున్నాను చేశాను, నాకు అదే ఆనందంగా ఉంది అని చెప్తాడు. చూసారా ఫ్రెండ్స్, ఎంత ఉపాయంగానో అతను ఆలోచించి ఎంత చక్కగా చెప్పాడను. అలాగేనండి మన ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఉంటారు, సొంత ఇళ్ళ వాళ్ళు ఉంటాం, అద్దె ఇళ్ళ వాళ్ళు ఉంటాం, ఎవరైనా పక్క పక్కన ఇళ్ళ వాళ్ళము కింద మీద ఏదో అపార్ట్మెంట్స్ అయితే వాళ్ళు ఉంటామా? అందరితో కూడా ఇలా అవమానాలు అంద ఏమంటే ప్రతి ఒక్కళ్ళు అవమానాలు పొందుతూనే ఉంటారు. ఇలాంటి అవమానాలు పొంది పొందిన వాళ్ళందరికీ కూడా ఇది పనికొస్తుంది, పొందబోయే వాళ్ళకి కూడా పనికొస్తుంది. కాబట్టి మనం ఎప్పుడూ కూడాను ఇరుగు పొరుగు వారితో కానీ ఎవరితోటి కూడా మంచిగా ఉంటూ వాళ్ళతో మన ఫ్రెండ్షిప్ చేసుకుంటూ ఉండాలి. ఇదండి కదా ఇవాళ. చూసారా, ఇతరులు అవమానం చేసిన వాళ్ళని మళ్ళీ ఎలా కసిగా అవమానం తెచ్చుకుందామా, తిడదామా, కొడదామా, లేకపోతే వాళ్ళకి ఇలా ఇంకా ఎక్కువ అవమానం ఇది కాదు. వాళ్ళతో ఫ్రెండ్షిప్ని పెంచి అంటే మంచిదనం మంచిదనంతో వాళ్ళని గెలుచుకోవాలి. ఎంతసేపు చె ఏదో చెడ్డకి చెడ్డే కాదండి, చెడ్డతోగా ఉన్న వాళ్ళతో మంచిదనంతో, మన మాట మంచిదనంతో, మన ప్రవర్తనతో మంచితనం పెంచుకోవాలి. బాగుంది కదా కథ, మీకు ఎలా ఉంది కదా కామెంట్లో పెట్టండి. ఇందులో మీకు ఏ పాయింట్ బాగా నచ్చింది, ఎవరిచ్చిన సలహా బాగా నచ్చిందో కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? పద పది లక్ష్మీదేవి నిధి కూడా పెడుతున్నాను, అది కూడా చూడండి. మనకి ఇప్పుడు శ్రావణ మాసం లక్ష్మీ నిధిలోని కొన్ని పాయింట్స్ అన్నీ తీసి పెడుతున్నాను. అందరూ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో విని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Okay friends, thank you, bye.
Hello friends, Lakshmi Nidhi ఇవాళ ఆరోగ్య లక్ష్మి గురించి చెప్పుకుందాం. అవేంటంటే ఆహారంలో సంపద దాగి ఉంది. సత్వగుణాలు పెంచే ఆహారం మనసుకి హాయినిస్తుంది. ధనాన్ని మనశ్శాంతిని పోగొట్టకుండా ఉంచుతుంది. చమురుగలవి పాయసం గలవిను పాయసము, చారు, దంతాలతో కొరికి తినేవి, నాలుకతో చప్పరించే లేహ్యములు ఇవన్నీ కూడా ఆయుష్ని పెంచుతాయి, సంపదను దూరం చెయ్యవు. ఇవండి ఇవాళ లక్ష్మీ నిధులు. మిగిలినవి రేపు చెప్పుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ ఎలా ఉన్నాయి, కథలు ఎలా ఉన్నాయి ఉంటున్నాయి, ఈ లక్ష్మీ నిధులు బాగున్నాయా, ఇవన్నీ కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.